జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కోనాపూర్ గ్రామంలో అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా గత కొన్ని ఏళ్లుగా ఆవిష్కరణకు నోచుకోలేక పెండింగ్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థానిక ప్రజాసేన యూత్ ఆధ్వర్యంలో జయంతి రోజు పునుగోటి కృష్ణారావు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పునుగోటి కృష్ణారావు మాట్లాడారు.
రంగపల్లి రాయమల్లు, సైదల సాయిలు, గోస్కి అంజయ్య, సైదల దుర్గయ్య మనము ఖచ్చితంగా ఇస్తాము. దయచేసి అన్నట్టుగా భావించి ఎవరన్నా దయచేసి గారి కుటుంబ సభ్యులు, పోచయ్య కుటుంబ సభ్యులు, భువనగిరి దుమాల ప్రజాసేన యూత్ సభ్యులు అందరూ కూడా వేదిక మీదకి రావాలి ప్లీజ్, తొందర రండి.
కోనాపూర్ ఇటు పోతుంటే మంచి చౌరస్తాలో ఉన్న విగ్రహం, ఈ విగ్రహం ఎప్పుడెప్పుడు ఆవిష్కరిస్తా అని ఎదురు చూస్తున్నాం. ఇటు సూరంపేట పోయినా, ఈ కోనాపూర్ వచ్చినా ఎప్పుడు చూసుకోవడం దాదాపు 7-8 సంవత్సరాలు అవుతుంది. నేటి ఈ రోజు వాస్తవంగా అంబేద్కర్ గారి జయంతి రోజు విగ్రహం ఆవిష్కరించుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు.
ముఖ్యంగా కోనాపూర్ నుంచి బయటికి వచ్చేటప్పుడైనా, బయట నుంచి పని నిమిత్తం పోయి తిరిగి కోనాపూర్ గ్రామం చేరుకోవాలన్న మీ అందరూ కూడా ఒక విగ్రహాన్ని ఒకసారి చూసినప్పుడు వారి రాజ్యాంగ నిర్మాత వారు రచించిన రాజ్యాంగం ప్రకారము ఈరోజు మాకు విద్యను అభ్యసిస్తున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, రాజకీయంగా ఈరోజు మేము ఎన్నిక కాబడుతున్నాం. ఒక్కటే మీ మనసులో మెదలాలి. ఈరోజు కుల మతాలకు అతీతంగా వారి రాజ్యాంగం ప్రకారమే ఈరోజు రాజకీయంగా సర్పంచ్ నుండి ప్రధానమంత్రి వరకు కూడా మనకు పదవులు అనుభవిస్తున్నాం. అలాగే కాలేజీలలో సీట్లు, అలాగే అన్ని డిపార్ట్మెంట్లలో ప్రభుత్వ ఉద్యోగాలు మనకు రిజర్వేషన్ల క్రమంలో అందుతున్నాయి. కాబట్టి మనం అందరము కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి మనిషి కూడా అంబేద్కర్ ఒక దేవుని లెక్క భావించి వారు రాసిన రాజ్యాంగం ప్రకారము వారి ఆశయాలను మనం అందరము కొనసాగించాలని సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుచు, నాకు ఈ కార్యక్రమం ఆహ్వానించిన మరియు ఇంత మంచిగా ఆదరించినందుకు నేను కృతజ్ఞత చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.